ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఎలా ఉందంటారు ఈ పరిపాలన అనేది?
రావటం రావటమే ఫస్ట్ ప్రజావేదిక కూల్చేసాడు కదండి.
నేను పట్టుకుంటా.
ప్రజావేదిక ఏం చేసింది సార్? ప్రజావేదిక ఏం చేసింది? ప్రజావేదిక పది మందికి ఉపయోగపడే ప్రజావేదిక ఏం చేసింది సార్? దాన్ని చేయటం మేము అందరం కూడా అంగీకరించట్లా. అది చేయటం చాలా తప్పు అని చెప్పని చెబుతున్నాం సార్. అది
ఈయన మరి ఈయన వచ్చిన తర్వాత చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాత అందరూ సంతోషంగా ఉన్నారు, రైతుల దగ్గర నుంచి కార్మికుల వరకు అందరూ సంతోషంగా ఉన్నారు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో అంటున్నారు. వాస్తవమేనా అది?
ఇప్పుడు ఏ ఏ విధంగా సంతోషంగా ఉండారండి? రైతులకి ఎరువులు వస్తున్నాయా సకాలంలో? ఏమి ఇస్తున్నారు? ఏది కల్తీ ఏది ఏది కూడా అర్థం కాని పరిస్థితి. ఏది వచ్చినా కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు పంచుకోవడం కానీ తప్పితే పది మందికి విధానం పంచే విధానం లేదండి. ఏ ఎక్కడ చూసినా కూడా నిన్న నిన్న శనగిత్తనాల కోసం ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు పోతే సార్, కాకమాని ఏవో గారు మాకు మీ ఊరు ఇచ్చామండి, మీ ఊరు డెలివరీ ఇచ్చామని చెప్పిందండి. ఎక్కడిచ్చారు, ఎవరికి ఇచ్చారు? మీరు ఏవో గారు ఇవ్వాల్సింది మీరా లేకపోతే ఊళ్ళో నాయకులా అని చెప్పని అడిగాం సార్. అడిగితే దానికి ఇంతవరకు మాకు రిప్లై ఇవ్వలేదండి. దాన్ని మేము ఇప్పుడు కోర్టులో వేయబోతున్నాం.
అంటే
సమాచార హక్కు కింద, సమాచార హక్కు దీని కింద వేద్దామని చెప్పని మేము రైతులందరం కలిసి ఎనభై తొమ్మిది మంది రైతులు రాలా సబ్సిడీ విత్తనాలు, ఏ విత్తనాలు ఎంత సబ్సిడీతో ఎంత వచ్చినాయి ఏంటి అని చెప్పని మేము అడిగామండి. అడిగాం, మాకు రాలేదు. మిగతా రైతులు ఇంకెంతమంది ఉన్నారో మాకు తెలియదు అని చెప్పి మేము మొత్తం అన్వేషిస్తే ఎనభై తొమ్మిది మంది రైతులు రాలేదు కొండపాటులో. ఇంకా ఎంతమంది దిగుబడ్డారు అనేది మాకు ఇంకా అర్థం కావట్లా.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఆర్బీకే కేంద్రాలు ఆర్బీకే కేంద్రాల ద్వారా ఎరువులు, పురుగు మందులు అన్నీ మేము విత్తనాలు కొడతా మేము సబ్సిడీతో ఇస్తున్నాము, పంట కూడా మేమే కొంటున్నాము, రైతులకు సకాలంలో డబ్బులు కూడా అందిస్తున్నాం అంటున్నారు కదా.
ఇప్పుడు అప్పాపురం రూట్లో మా మాగాణి వేశారు సార్. ఆ నూర్చుకున్న ధాన్యము ఇప్పుడు కూడా రోడ్ల వెంబడి పడి అంతే వెయిటింగ్లో ఉన్నారు. ఆరాలంటున్నారు. ఇవాళ కోసి ఎనిమిది రోజులైంది సార్, ఇంతవరకు ఆరలేదు అని వాళ్ళ సొల్యూషను. ఇంతకుముందేమన్నా కొనుక్కెళ్ళారండి, ఇప్పుడు కొనుక్కొని కొనుగోలుదారులు రావట్లా. దానికి ఏందని చెప్పంటే ఆర్బీకే కేంద్రాలు మాకు ఇంకా పైనుంచి పర్మిషన్ రాలేదని చెబుతున్నారు. మాకుంది ఆ పొలాలు అవి పంట హార్వెస్టర్తో వేసేసి తీసుకొచ్చి రోడ్డు మీద పోసారు సార్. కొంటారని చెప్పనే ఉద్దేశంతో అంటే ఒక్కళ్ళు కూడా వచ్చి దాన్ని మూవ్ అవ్వట్లేదు సార్. ఇవాళ పది రోజులు అయింది కోసి.
అంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే చివరి ధాన్యం గింజ వరకు మేము కొనేస్తున్నాము, రైతుల ఖాతాలో ఇరవై ఒక్క రోజుల్లో డబ్బులు వేస్తున్నాం అంటున్నారు కదా. మరి
వాళ్ళు ఇప్పుడు కొన్నది లేదండి. ఆర్బీకే వాళ్ళు కొన్నామని చెప్పని గుండె మీద చేసుకు చెప్పమని చెప్పండి. మేము ఇప్పుడు వస్తా, ఎక్కడ రమ్మన్నా వస్తాం సార్. వాళ్ళు ఏ విధంగా అయినా సరే రైతులు మా ఆర్బీకే వాళ్ళు కొన్నారు అని చెప్పని చెప్పేస్తుంది. నేను దానికి నేను ఎక్కడికి వచ్చేది దాన్ని నిర్ధారణ చేస్తాను సార్.
మరి జగన్మోహన్ రెడ్డి ఏ ధీమాతోటి రైతులు అందరూ నా పక్షానే ఉన్నారు, రైతు కూలీలు అందరూ నా పక్షానే ఉన్నారు అని మరి ఆయన ఏ ధీమాతో చెప్తున్నాడు అంటారు?
సార్, రైతు కూలీలు రైతులు చెప్పనే మాట అది అసంభవమైన మాట. రైతులు మటుకి ఎవరు కూడా సరైన వాళ్ళు ఇది అంటే ఎరువులు సరిగా అందట్లేదు, విత్తనాలు అందలేదు. ఏ విధంగా ఉంటారు, ఎట్లా ఉంటారు, ఏ ఏ ఎప్పుడు వస్తాయో తెలియదు తెలీదు మూడో కంటికి తెలియదు సార్. ఏవో గారికి ఆ ప్రజానికాన్ని తప్పితే మిగతా వాళ్ళే తెలియదండి. అది ఎవరికి ఏంటి అనేది చెప్పాలా లేదా? పేపర్ స్టేట్మెంట్ కూడా లేదండి. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట, వాళ్ళు ఏదైనా చేయొచ్చు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మీకు రాజకీయాలు చాలా కాలం నుంచి చూస్తూ ఉండుంటారు. ఇప్పుడు రాజకీయాలు ఉన్న పరిస్థితిని అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలని?
రాజకీయాలు ఎవరైనా సరే ముందుకు వెళ్తుంటే వాళ్ళని కాళ్ళు ఎట్ట ఎరగదీద్దాం ఆపోజిట్ ప్రతిపక్షం వాళ్ళని అని చెప్పని చూస్తారు సార్. మేము ఎప్పుడు కూడా నాకు తొంభై నాలుగు నుంచి నేను ధూళిపాళ్ల నరేంద్ర సార్ గారి వాళ్ళ నాన్నగారి వీరయ్య చౌదరి గారి టైం నుంచి కూడా నేను ఎప్పుడు టీడీపీలోనే ఉంటాను. నాకు టీడీపీ అంటే అభిమానం, నేను చేసే సేవ ఏదో చేసుకుంటామని సార్. వాళ్ళని మటుకు మేము ఏకీభవించండి. నాకు పక్కా ఆపోజిట్, మాకు ఉపయోగపడింది కూడా ఏమీ లేదండి.
అరే ఇంకో విషయం చూస్తే కనుక ఈ మధ్యకాలంలో కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మన అంబటి రాంబాబు వీళ్ళందరూ వాడుతున్న భాషని ఎలా చూడాలంటారు ఈ భాష?
అంబటి రాంబాబు గారు క్యూసెక్కి ఎన్ని లీటర్ల నీళ్ళు కూడా తెలియని మహానుభావుడు. ఆయన అంటే పెద్ద ఏదో చేస్తానని చెప్పన్నాడండి. మేము మేము వెళ్ళాము సార్, అప్పాపురం చాలా నీళ్లు రావట్లేదు అని చెప్పని వెళ్ళామండి. వెళ్తే దానికి ఒక మమ్మల్ని లోపల ఎంట్రీ కూడా ఇవ్వలేదు సార్. మా ఇట్లా కాకుమాను మండలం పలానా ఇది అని చెప్పని రైతు సంఘం ఉంది తాలూకా మేము వెళ్ళాం సార్. సిపిఎం వాళ్ళు మేము అందరం కలిసి వెళ్తే మనకు లోపలికి ఆహ్వానం కూడా లేదండి. ఆయన అంటే మరి ఏం చేస్తాడండి అంబటి రాంబాబు గారు, భారీ నీళ్ళు పారుదల శాఖ మంత్రి వర్యులు. మరి వాళ్ళు ఏం చేశారు? మరి కనీసం కాలువ తవ్విన పాపాన పోలేదు, ఒక మురుగు కాలువ తవ్వలేదు, ఒక పంట కాలువ ఒక చిప్ప మట్టి తీసి ఇటు వేయలేదు సార్, ఒక తట్ట మట్టి. దాన్ని ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఏంది రైతుకు చేసేది ఏందండి? శూన్యం, ఏమీ లేదు. ఇంజన్ల కింద కూడా నీళ్ళు అందలేదండి. ఇప్పుడు మన Borla Ramanjaneyulu Telugu Desam party incharge sir గారు వచ్చి మేమందరం ధర్నా చేసాము కాకుమాను సెంటర్లో. చేస్తే ఆ రోజు వచ్చి ఎంఆర్ఓ గారు ఎస్సీ గారు దగ్గర నుంచి వచ్చి పర్మిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత పది రోజులకి నీళ్ళు వచ్చినాయి. ఈ లోపల పైరు ఎండిపోయింది. పైరు ఎండిపోయినా మళ్ళీ వాళ్ళు ఏం చేయలేక కొంత పొలం అంతే ఉందండి.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే కనుక అసలు వీళ్ళు వాడుతున్న భాష చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ప్రతిపక్షాల గురించి కానీ వీళ్ళు వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారు దాన్ని?
వీళ్ళు అది మనం నోటితో చెప్పేది కాదండి. ఆ యొక్క విధానాన్ని మన నోటితో చెప్పేది కాదు, మన విధానం ఏంది కూడా ఏది కూడా అర్థం కావట్లేదు సార్. అది నోటితో మేము చెప్పలేమండి, మా వల్ల కాదు సార్. మేము కొంచెం సంస్కృతితో ఉంటామండి. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు తమ్ముళ్ళు అందరం కూడా తెలుగుదేశం పార్టీ ఐక్యతగా ఉంటాము. దాని యొక్క విధానానికి మేము ఎప్పుడు కూడా లోబడే ఉంటాం సార్.
ముఖ్యంగా కొడాలి నాని అసలు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడానికి గల కారణం ఏంటంటారు? లోకేష్ గారిని టార్గెట్ చేయడానికి ఈ వైసీపీ నాయకులందరూ ఒక్క లోకేష్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటారు? ఎందుకు భయపడుతున్నారంటారు అసలు లోకేష్ గారు అంటే?
లోకేష్ గారు అంటే యువగళంలో దద్దరిల్లిచ్చాడండి. యువగళం పాదయాత్రతోటి దందనలాడిచ్చాడు. ఆయన చూసి యువగళం వీళ్ళందరికీ కూడా దడపడుతుందండి, దడపడుతుంది.
లోకేష్ గారు ఒకటే మాట, ఈ ఎర్ర బుక్కు ఈ ఎర్ర బుక్కులో ఎక్కిన అవినీతి అధికారులను కానీ, ఏదైతే అవినీతి చేశారో మంత్రులు కానీ, వీళ్ళందరినీ ఏదైతే కనుక కోర్టుల ద్వారా శిక్షిస్తామని చెప్పి ఆయన ఏదైతే చెబుతున్నారో దానికి కూడా ఎందుకు భయపడుతున్నారు అంటారు? నేను చర్యలు తీసుకుంటాను కోర్టుల ద్వారా అని చెప్పి ఒక పక్కన లోకేష్ చెబుతుంటే ఎర్ర బుక్కు అనే పేరు వింటే వైసీపీ నాయకులు ఎందుకు భయపడుతున్నారు అంటారు?
వాళ్ళు చేసిన అరాచకం మొత్తం ఆ ఎర్ర బుక్కులో ఉందండి. అప్పుడు మన సారు మన లోకేష్ బాబు గారిని అటు అటని ఇటని ఇటని అటని తీసుకెళ్ళారు సార్ మే నెలలో. తీసుకెళ్తే మేమందరం కూడా కాకుమాలో ఉండి అడ్డుపడ్డది అంటే ప్లీజ్ రిక్వెస్ట్ అని చెప్పి నమస్కరించి ఆయన మీరు ఇంకో రంగు ఉంటుంది వద్దు నన్ను వదిలేయండి అని చెప్పన్నాడు సార్ లోకేష్ బాబు గారు. అందుకని మేము ఆ రోజు వదిలేసాం సార్. లేకుంటే అప్పుడే అసలు ఎందుకు లోకేష్ బాబు గారిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అని చెప్పి మేమే ఆ రోజు అక్కడ కాకుమాను సెంటర్లో శివాలయం వీధి దగ్గర ఏటీఎం సెంటర్లో మేము ఆ రోజు అడుగుతుంటే ఇటు అన్నారు ఇటు అన్నారు ఇటు పొందూరు తీసుకెళ్ళారు సార్. ఆ రోజే మేము ఎదిరించి అడుగుతుంటే కాదు ప్లీజ్ నమస్కరించే చేశాడండి బయటకు వచ్చి.
అధికారులకు అంత గౌరవం ఇచ్చే లోకేష్ గారికి అధికా అధికారులు ఎందుకని ఆయనకి అంత యాంటీగా మాట్లాడుతున్నారు? ముఖ్యంగా చూస్తే సిఐడి వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎందుకు అంత గట్టిగా ఆయనకి యాంటీగా మాట్లాడుతున్నారు అంటారు?
నిజం నిలకడగా తెలిసిద్దండి, నిజం నిలకడగా తెలిసిద్ది, అబద్ధం ఎక్కువగా పారుకులాడిద్ది, అది అంతేనండి.
నేను మంచివాణ్ణి, చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు, వాళ్ళ పాలనంతా దోచుకో దాచుకో పంచుకో తినుకో, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెబుతుంది. నిజంగా చంద్రబాబు నాయుడు హయాంలో దోచుకో దాచుకో పంచుకో తినుకో అనేది ఉందంటారా?
ఏమండి అట్లా దోచుకొని నీ తింటం అయితే ఈ IT రంగం వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అని మాకు తెలియదు కదండి. మరి వాళ్ళందరూ ఎందుకు వచ్చారు సార్? వాళ్ళు IT రంగం వాళ్ళంతా ఈ విధంగా ధర్నాలకి ఇటుకి ఎందుకు వచ్చారు? ఈ మేమేం రమ్మలేదు కదా. వాళ్ళు చే ఆయన చేసిన సేవ, మహానుభావుడు చేసినటువంటి IT రంగాన్ని ఇక్కడ ఇది హైదరాబాద్లో హైటెక్ సిటీ, హైటెక్ సిటీని ఏ విధంగా ఇది చేశాడు సార్?
హైదరాబాద్
అప్పుడు ఆయన అమెరికా అతను క్లింటన్, బిల్ క్లింటన్ గారు వచ్చేసి దాన్ని ఓపెన్ చేశాడా లేదా? అట్లా ఆ మహానుభావుడు చేసిన పని ప్రతి ఒక్క పని కూడా పది మందికి ఉపయోగపడే పని, పది మంది నాకు నా స్వార్థం కాదు పది మందికి ఉపయోగపడాలనే సదుద్దేశం ఆయనకి ఎప్పుడు కూడా అదే విధంగా ఉంటుందండి. ఆయన ఆయన విధానం అదండి.
మరి ఓవరాల్గా ఏం చెబుతారు? టీడీపీ జనసేన పొత్తు వల్ల వైసీపీకి ఎలాంటి ఎఫెక్ట్ కలగబోతుంది అంటారు?
అది ఎవరి ఆత్మవిశ్వాసం వాళ్ళదండి, అది మనం విమర్శించేది కాదు. వాళ్ళ విశ్వాసం కాదు వాళ్ళది. మన మనం మంచి చేస్తున్నాడనే విషయం వాళ్ళకి విశ్వాసంగా ఉంది. దాన్ని బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు మేము కూడా వెళ్ళామండి, మాకు లాఠీ దెబ్బలు ఇచ్చారు పోలీసు వాళ్ళ చేతుల్లో, మేము కూడా దెబ్బలు తిన్న వాళ్ళం, నేను ఒకడిని. కానీ మేమేమి భయపడలేదు, భయపడం కూడా. ఎప్పుడు కూడా ధర్నా అంటే తెలుగుదేశం పార్టీ ధర్నా అంటే ఎక్కడైనా సరే నిలబడి ఉంటాం, పార్టీకే శాశ్వతంగా ఉంటాం, అది అంతే.